నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎడుగూరి సల్దింటి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తూ వచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు. అయితే పేదలు వర్సెస్ పెత్తందారులు క్లాస్ వార్ నడుస్తూ ఉంది అని గత ఎలక్షన్లకు ముందు, అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు నెల మునుపు కూడా వరకు కూడా ప్రస్తావించుకుంటూ వచ్చారు. మరి నేడు ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటు లోకసభలోను ఇటు రాజ్యసభలోను వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నాయకులను ఎంచుకోవాల్సి వస్తే రెడ్డి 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 రెడ్డి. మరి గతంలో నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్సీ, నా మైనారిటీ అన్న పులివెందుల శాసనసభ్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదేనా సామాజిక న్యాయము అని ప్రజలు అడిగితే ఇప్పుడు ఏం చెప్తారు సమాధానం అంటే మీరేం చెప్తారు?
ఏం చెప్పేదానికి లేదు, మనం నోటితో ఒకటి చెప్తాం, మనసులో ఒకటి ఉంటుంది అన్నమాట. అరడజన్ సిద్ధం సభలు పెట్టిండు. ఆ అరడజన్ సిద్ధం సభల్లో అర్థమవుతుందా? అరడజన్ ఎంత ఎన్ని? ఆరు. ఆ ఆరు సిద్ధం సభల్లో పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం యుద్ధం, నేను సిద్ధం సిద్ధం అన్నాడు. తర్వాత ఇంకా ఏమన్నాడు? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని భేద అరుపులు అరిసిండు. సరే, ఆ భేద అరుపులు అరిసేటప్పుడు పదవుల కాడికి వచ్చేళ్ళకి ఆ పేదోళ్ళు అవుపడలా? పోనీ వీళ్ళ కాడికంటే పెద్ద చదువులు వాళ్ళు చదువుకోవాలా? నేను చెప్తానన్నా, మనకి పార్లమెంట్, పార్లమెంట్ అంటే ఏంది? రాజ్యసభ, లోక్సభ. రాజ్యసభ ఏమో పెద్దల సభ అంటారు, లోక్సభనేమో ప్రజలు ఎన్నుకోబడిన ఎంపీలు ఉంటారు. దాంట్లో పదకొండు మంది ఎంపీలు ఉన్నారు. ఆ పదకొండు మంది ఎంపీల్లో రాజ్యసభకు ఒక సపరేట్ వర్షన్ ఉంటుంది. ఆరు సంవత్సరాల కాల పీరియడ్ ఉండే ఎంపీలు ఉంటారు, నాలుగు సంవత్సరాల కాల పీరియడ్ ఉండే ఎంపీలు ఉంటారు, రెండు సంవత్సరాల కాల వ్యవధి ఉండే ఎంపీలు ఉంటారు. వాళ్ళల్లో పదకొండు మందిలో నేను చెప్తానన్నా, మోపిదేవి వెంకట్రమణ జగన్ ఈడీ సిబిఐ కేసులో ముద్దాయి అనుకున్నప్పటికీ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా చేసిండు కాబట్టి ఆయన బీసీ క్యాండిడేట్, అగ్నికుల క్షత్రియ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి అవుబళ్ళ. తర్వాత బీసీ సామాజిక వర్గం చార్టెడ్ అకౌంటెంట్ అయినటువంటి బీదా మస్తాన్ రావు ఉన్నాడు. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి జాయిన్ అయిపోయిండు. ఆయన చార్టెడ్ అకౌంటు బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత గొల్ల బాబురావు ఉన్నాడు. గతంలో పాయకరావుపేట ఎమ్మెల్యేగా పనిచేసి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీకామ్, పీజీ ఎకనామిక్స్, ఎల్ఎల్బి చదువుకున్నటువంటి వ్యక్తి.
తర్వాత నిన్న పార్లమెంటేరియన్లో ఇద్దరు రెడ్లు గెలిస్తే, కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, రాజంపేట నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గెలిస్తే, అరకు నుంచి గుమ్మా తనూజారాణి అని ఒక ఎస్టీ ట్రైబల్ అమ్మాయి గెలిచింది. అమ్మాయి కూడా ఎడ్యుకేటెడే. తర్వాత డాక్టర్ మధ్యల గురుమూర్తి ఒక ఎస్సీ క్యాండిడేట్, ఎక్సలెంట్ నాలెడ్జ్ ఉండేవాడు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. నేను దాదాపుగా ఎన్ని పేర్లు చెప్పినాను నీకు? ఈ విధంగా రెండు ప్లస్ నాలుగు ఆరు మంది వ్యక్తులు ఎడ్యుకేటెడ్ గురించి చెప్పా. వీళ్ళకి ఒక పదవి కూడా. ఈరోజు భారత పార్లమెంటులో యువజన శ్రామిక రైతు పార్టీ నాయకుడిగా yv subbareddy, ఆయన ఒక పెత్తందారుడు. తర్వాత లోక్సభ నాయకుడుగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అంట, ఆయన ఒక పెత్తందారుడు, ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ, గనుల కంపెనీ, రోడ్ల వర్కులు దాదాపు చాలా వందల ఆయన బాగోతాం. తర్వాత ఇంకొక ఆయన vijayasai reddy రాజ్యసభలో ఆయన చేతిలో పెట్టాడు. అంటే నేను అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కంత్రి రెడ్డి, కల్తీ రెడ్డి, కన్వర్షన్ కరప్షన్ రెడ్డి అని అందుకే అంటా షణ్ముఖో, కంత్రి రెడ్డి, కల్తీ రెడ్డి, కన్వర్షన్ అండ్ కరప్షన్ రెడ్డి అనేది అందుకే నేను చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండకూడదు.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇందాక చెప్పారు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటే వాళ్ళని కేవలం ఓటర్లుగానే మాత్రమే చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. సామాజిక న్యాయం అంటే వాళ్ళ కులాల ఓటర్లను కేవలం ఓటర్లుగానే ప్రభావితం చేస్తాడు, ఎక్కడ ఎదుగుదలను కానివ్వడు అనేది మీరు అంటున్నారా ఇప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కేవలం ఓట్ల కోసం నటన నటేస్తాడు. ఇప్పుడు ఓట్ల నటనలో జగన్మోహన్ రెడ్డిని మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు అందరు సినిమాల్లో నటిస్తారు, సీరియల్లో నటిస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఓట్ల కోసం నటిస్తాడు. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు కూడా తెలుసుకోవాలా, మేల్కోవాలా. చదువుకున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ అనేవాళ్ళు ముందు తెలుసుకోండి, వ్యక్తిత్వ వికాసం గురించి ఆలోచించండి. ఇప్పుడు ఒక చెప్తానన్నా, మహాత్మా బాపు జ్యోతిరావు పూలే ఏమన్నాడు? చదువుకోండి నాయన బాగుపడతాడు అన్నాడు. అర్థమైందా? ఆయన చర్ణకోల అని ఒక నవల రాశాడు. తర్వాత మానిశ్రీ కాన్సీరామ్ అని ఇంకొక ఆయన దళిత మేధావి, ఆయన ఏం చేసిండు? చెంచాయుగం అని ఒక నవల రాశాడు. అర్థమవుతుందా? తర్వాత ఈ బానిస బతుకులు మనకొద్దురా అని చెప్పి గద్దరన్న చెప్తుండేవాడు. అందువల్ల ఈ బహుజనులు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలు జగన్మోహన్ రెడ్డిని నమ్మడం అంటే దేశానికి ద్రోహం చేసినట్టే. అతను కేవలము అతనికి యువజన శ్రామిక రైతు పార్టీ అతనిది కాదు, అది నల్లగొండ జిల్లా అబ్బాయి ఒక అబ్బాయి శివకుమార్ పెట్టుకుంటే అతని కానించి కొనుక్కున్నాడు. జగన్మోహన్ రెడ్డి కొనటం, దోచుకోవడం, దాచుకోవడం.
మరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే ఉంచారో వాళ్ళ నాయకుల బాధ్యతలు అప్పగించారో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి పెద్దపీట వేశారు. ఎక్కడే కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు కేటాయించలేదు. మరి ఇప్పుడు రేపు ఓదార్పు యాత్ర పేరుతో మళ్ళీ జనాలలోకి వెళ్తున్నాడని ఒక సమాచారం ఉంది. అంటే దాడులు జరిగిన బాధితుల మీద ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ బాధితుల ఇళ్లకు వెళ్ళి పరామర్శించాలని చెప్పేసి మళ్ళీ ఏదో ఒక యాత్ర పేరుతో వెళ్తారని తెలిసింది. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ప్రజలని ఉద్దేశించి ప్రజల పక్షాన పోరాడతారు అంటే ఏం చెప్తారు?
అతనికి ఓదార్పు యాత్ర లేదు, పాడు తెలీదు. అతనికి శవాలు కావాలా, శవయాత్ర, అది ఓదార్పు యాత్ర అనరు. ఆ సినిమాలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు చేసిన ఐదేళ్ళు పరిపాలన అభివృద్ధి తిరగాల. గ్రామీణ ప్రాంతాలు దిగితే గోదావరి జిల్లా, ఈస్టు వెస్టు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో పల్లెల్లో తిరుగు రోడ్ల మీద, నీ అభివృద్ధి నీ కంటికి అవపడద్ది. ఈ శవయాత్రలకు కాలం చెల్లిపోయింది. నువ్వు మొన్న పెట్టినావు కదా సెక్షన్ థర్టీ అని, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అని, నువ్వు పెట్టినదే పెట్టలేదు గవర్నమెంటా? అందువల్ల రోడ్ల మీద తిరిగేటటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డికి లేదు. జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. ఇంకా భవిష్యత్తులో గత ఎన్నికల ముందు నేను ఎంత బలంగా చెప్పినాను, జగన్మోహన్ రెడ్డికి ఇంకా మిగిలింది తిహారు జైలే. తర్వాత అతను ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు కాబట్టి అవి జడ్జిమెంట్లు వస్తే ఎత్తి జైల్లో వేస్తారు. ఇప్పుడు మళ్ళీ మనీ లాండరింగ్ చట్టం కింద ఇప్పుడు దోచేసి ఇంకొక అరడజన్ ఈడీ కేసులు పడుతుండే. జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ స్కాము, మైనింగ్ స్కాము, ఆడుతాం ఆంధ్ర స్కాము, ఈ స్కీములు లేవు కదా, అన్ని స్కాములే కదా. పప్పులు బెల్లాల పథకాలు ప్రజలకు ఇచ్చి వేల కోట్లు దోచేసిండు. మళ్ళీ మనీ లాండరింగ్ ఉంది కాబట్టి ఆ మనీ లాండరింగ్ ఇంకొక అర డజన్ కేసులు జగన్మోహన్ రెడ్డి మీద రిజిస్టర్ కాబోతుండే. మనం ఏంటంటే వ్యక్తిగతంగా పోవటానికి లేదు, కోర్టు ద్వారా కోర్టులో నిజాలన్నీ కోర్టు ముందు పెట్టి కోర్టు నుంచి అరెస్ట్ వారెంట్ తెచ్చి ఈ ఆడుదాం ఆంధ్రాలో ఉన్నటువంటి ఈ సభ్యులందరినీ విత్ కోర్టు పర్మిషన్తో ఎత్తి బొక్కలు వేయాల.
అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అటు రాజ్యసభలోను ఇటు లోకసభలోను కేవలం ఒక సామాజిక వర్గానికే పెద్దపీట వేయడం అనక ఒక వ్యూహం ఉంది. ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్లో రెడ్డి సామాజిక వర్గం కూటమి వైపు ఎక్కువ మొగ్గు చూపింది అని చెప్పేసి సమాచారము డేటా కూడా వచ్చేసింది. మరి ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తే రేపు మన రెడ్లకు మళ్ళా మేలు చేస్తాడన్న ఒక ఉద్దేశంతో ఇవన్నీ ఇవ్వచ్చు కదా అని అనుకోవచ్చు కదా.
హే వాడి రెడ్లు ఇద్దరు స్వామి, వాడు కన్వర్షన్ కరప్షన్ రెడ్డి. నేను చెప్తల్లా, నికాలైసిన రెడ్డి నీ ముందుండవు, నేనే పెద్ద కంటి రెడ్డి.
వాడు వాడు రెడ్డి కాదు, పాసు కాదు. వాళ్ళు కన్వర్షన్ కరప్షన్ రెడ్లు సన్ముఖు నికాలసైన రెడ్లు ఉన్నాం మా భూమి.
మరి ఈ విషయం ఒరిజినల్ రెడ్లు తెలుసుకున్నారా? నికార్సైన రెడ్లు.
నికాలసిన రెడ్లు వేసి బట్టి కదా ఓట్లు ఇంత బంపర్ మెజార్టీ వచ్చింది. మా అన్నదమ్ములకి నేనే బాసు. మా పెద్ద కంటి రెడ్లు ఉన్నారు, మా నెరవాటి రెడ్లు అన్నదమ్ముళ్ళు ఉన్నారు, మా భూమంచి రెడ్లు ఉన్నారు, బహుమంచి రెడ్లు వాళ్ళు, మా దేశనూరు రెడ్లు ఉన్నారు. తర్వాత మా రెడ్లలో మీరు కన్వర్షన్ కరప్షన్ రెడ్లు తీసి అవుట్ ఆఫ్. అప్పుడు నెల్లూరు జిల్లా ఒకప్పుడు పదికి పది ఇచ్చారు, కర్నూలు జిల్లా పద్నాలుగు పద్నాలుగు ఇచ్చారు, కడప జిల్లా పదికి పది ఇచ్చారు. అత్యధిక శాతం రెడ్లు ఉన్న ప్రాంతం ఇదే కదా. ఈరోజు కర్నూలు జిల్లా గుండు కొట్టిర్రా, పద్నాలుగు పన్నెండు గెలిచారా? తర్వాత నెల్లూరు జిల్లా పదికి పది పోయినాయా? సింహపూర్ సీమల. కడప జిల్లాలో అవుట్ ఆఫ్ టెన్కి ఏడు వచ్చినాయా? అంటే ఏ రెడ్లు లేకుండా ఆయన గెలిచారు ఎన్నా. అందువల్ల కన్వర్షన్ కరప్షన్ రెడ్లకి కాలం చెల్లిపోయింది. వాళ్ళకి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధమే లేదు. వాళ్ళ కన్వర్షన్ కరప్షన్ రెడ్లు ఈడీ సిబిఐ కేసులు రెడ్లు అని మాత్రం నేను చెప్పగలను. వాళ్ళకి మాకు సంబంధం లేదు. మాకు రెడ్లు అంటే పుచ్చలపల్లి సుందరరామరెడ్డి మాకు గర్వకారం. మాకు అనంతపురంలో పుట్టిన తరిమెళ్ళ నాగిరెడ్డి మా రెడ్డి అని చెప్పుకుంటాం. మాకు రెడ్డి అంటే మాకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని గురించి చెప్పుకుంటాం. మాకు రెడ్డి అంటే సర్ సిఆర్ రెడ్డి గురించి చెప్పుకుంటాం. మాకు రెడ్డి అంటే కడప కోటిరెడ్డి గురించి చెప్పుకుంటాం. మహోన్నతమైన రెడ్లు. జాతి కష్టాల్లో ఉన్నప్పుడు రెడ్డి అంటే ఒకటి గుర్తుపెట్టుకో, త్యాగానికి ధైర్యానికి మూలం రెడ్లు అంటే వాళ్ళు త్యాగధనులు. వీళ్ళు కన్వర్షన్ కరప్షన్ రెడ్లతో మమ్మల్ని కంపేర్ ఎందుకు చేస్తావు సార్? మాకు చేయబాకు. మా ఎల్నాటి రెడ్లు అన్నదమ్ములు కూడా బోల్డ్ మంది గుద్దుల మీద గుర్తు వంద ఓట్లు ఉంటే తొంభై ఓట్లు మన తెలుగుదేశానికి వేశారు. అందువల్ల మా నెరవాటి రెడ్లు కూడా వంద ఓట్లు ఉంటే తొంభై ఓట్లు తెలుగుదేశానికి వేశారు. అందువల్ల ఏంటంటే మీరు రెడ్లు తక్కువ అంచనా వేయబాకండి. కర్రు కాల్చి ఎప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి అసలు మాకు ప్రతినిధే కాదు, వాడు కన్వర్షన్ కరప్షన్ రెడ్డి అని మా మా దృష్టిలో అది. అతడు వాడు అసలు రెడ్డే కాదు అని కూడా చెప్పగలను.
గల్లీ టు ఢిల్లీ ఏది చేసినా రెడ్డి సామాజిక వర్గానికే చేస్తామని ఒక చూపించుకోవడం తప్పితే ఎక్కడా సామాజిక న్యాయం పాటించలేదు. అతను మా రెడ్లకు ప్రతినిధే కాదని Madhusudhan Reddy గారు తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.